హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈరోజు వీడియోలో వంటగదిలో సంబంధించిన కొన్ని టిప్స్ అనేవి చెప్పబోతున్నాను. ఈ టిప్స్ అనేవి కొంతమందికి తెలుసుండొచ్చు, తెలియలేని వాళ్ళకి వీడియో అనేది ఉపయోగపడుతుంది. అలాగే మనం వంటగదిని ఎప్పటికప్పుడు ఈ విధంగా చేసుకుంటే గనక మనకి వంట చేసేటప్పుడు కొన్ని కొన్నిసార్లు బాగా సులువుగా అవుతుంది వంట కూడాను. అందుకని ఈ టిప్స్ అనేవి మీకు చెప్పబోతున్నాను. ముందుగా వచ్చేసి శనగ పలుకులు నేను ఎప్పుడు కూడా శనగ పలుకులు ఎక్కువగా తీసుకునేటప్పుడు కానీ శన మామూలుగా అయినా కానీ కొంచెం పక్కకు తీసేసి బాగా వేపేసి ఇలా చల్లార్చుకుంటాను. చల్లార్చుకున్న తర్వాత ఒక పొట్టు తీసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి పోపులకి ఏంటంటే చారు పోపులకు కానీ, రసంకి కానీ, లేదంటే పప్పుచారు ఇలా కొన్ని కొన్ని వాటికి పోపు అనేది వేస్తూ ఉంటాము కదా. అదేంటంటే జీలకర్ర, వాము, మెంతులు, ఇలా మినపప్పు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా తీసుకుని వేసుకునే బదులు ఇలా ఒక్కసారిగానే మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే వాము ఇవన్నీ కూడా కలిపి వేసుకొని అన్నీ కలుపుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే గనక మనకేంటంటే చారు తాలింపు పెట్ట అదే రసం తాలింపు పెట్టినప్పుడు కానీ, లేదంటే మనకి పప్పు చారు ఇలా తాలింపు పెట్టేటప్పుడు కానీ ఈ సులువుగా ఉంటుంది. ఏంటంటే ఒక్కొక్కటి తీసుకుని వేసుకునే కన్నా ఇలా తాలింపుకి సరిపడా అన్నీ కూడా అన్ని దినుసులు ఇలా ఒక బౌల్లోకి వేసుకొని శుభ్రంగా కలుపుకొని తాలింపు వేసుకుంటే కనుక మనకు ఒక్క స్పూను లేదా మనకి టూ స్పూన్స్ ఇలాగా మనకి కావాల్సినంత తీసుకొని అప్పటికప్పుడు అలా వేసుకోవడానికి బాగుంటుంది. అందుకు ఇదైతే చాలా సులువుగా ఉంటుంది. ఎప్పుడు కూడా నేను ఏంటంటే ఈ విధంగానే ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. దీనివల్ల ఏంటంటే పని కూడా సులువు అవుతుంది, టైం కూడా కలిసి వస్తుంది మనకి ఒక్కొక్కటి తీసుకునే కన్నా. ఇలా ఒక గాజు గ్లాస్లోకి అయితే నేను స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్కటి తీ కొంచెం కొంచెంగా ఇలా వేసేసుకొని గాజు గ్లాస్లోకి కానీ ఏదైనా బౌల్లోకి కానీ స్టోర్ చేసుకుంటే మనకు సరిపోతుంది. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మంచి మంచి టిప్స్ అలాగే మంచి మంచి వీడియోస్తో మీకు వీడియోస్ అనేవి పెడతా ఉంటాను. అలాగే వన్ గ్రామ్ జ్యువెలరీ కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ముందు వీడియోస్లో మెన్షన్ చేశాను, దానికి మీరు వాట్సాప్ లింక్ ద్వారా మీరు యాడ్ అవ్వచ్చు. తరువాత వచ్చేసి ఇలా మనం సింపుల్గా ఇలా తాలింపుకి ఏంటంటే మనం ఏదైనా పోపు పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా రెడీ ముందుగా అన్నీ కూడా కలుపుకొని ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనకి పని సులువు అవుతుంది. అలాగే ఇక్కడ కూడా ఏంటంటే నేను మనం సాంబార్ ప్యాకెట్లు, సాంబార్ పౌడర్ ప్యాకెట్లు కానీ, రసం పౌడర్లు కానీ, లేదా ఏవైనా కాఫీ కాఫీ పౌడర్ కానీ ఇలా సగం వాడేసిన ప్యాకెట్స్ అనేవి ఉంటాయి కదా, అవి మనం సెల్ఫ్లో పెట్టినా లేదంటే అక్కడక్కడ వంటగదిలో ఏంటంటే ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాము కొంచెం పని గాబరాలో. అలాంటప్పుడు ఏంటంటే ఒక బౌల్లోకి ఇలాంటి ప్లాస్టిక్ బౌల్స్ కానీ ఏవైనా మంచి బౌల్స్లోకి ఇలాగా మనం సగం వాడేసినవైనా సరే అందు అప్పటికప్పుడు వేసి అప్పటికప్పుడు వాడుకోవాలనుకునేవైనా సరే ఇలా అందుబాటులో పెట్టుకుంటే కనుక మనకి బ అక్కడ సెల్ఫ్ అనేది మనకి క్లియర్గా నీట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను ఎప్పుడు కూడా నేను హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ అంటే డబ్బాలు తీసుకోను. మనకి ఎక్కువగా ఏంటంటే ప్యాకెట్లు తీసుకుంటే కనుక మనకి ఖర్చు కూడా తక్కువ అవుతుంది. అవి కూడా ఏంటంటే ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటే కనుక అప్పటికప్పుడు తీసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఈ ఈ బాక్స్లో కూడా ఏంటంటే ఇలాంటి బాక్స్ అన్నీ కూడా మనం మొక్కలు వేసేయడం లేదంటే పడేయడం లాంటివి చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా స్టోర్ చేసుకుంటే కనుక మనకి ఎప్పటికప్పుడు నీట్గా కనిపిస్తూ ఉంటాయి. మనం డబ్బాలు కూడా ఎక్కువ కొనేసుకొని డబ్బులు వేస్ట్ చేసుకోవక్కర్లేదు. వచ్చిన డబ్బాలతోనే ఇలా క్లీన్ చేసుకొని మనం ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకొని ఇలా మనం ఒక్కొక్కటి తీసుకోవడానికి సులువుగా ఉండేలాగా పెట్టుకొని స్టోర్ చేసుకుంటే కనుక మనకి ఎప్పటికప్పుడు తీసుకోవడానికి సులువుగా ఉంటుంది, పని సులువు అవుతుంది. అలాగే మనకి పప్పు డబ్బాలు పెట్టే ప్లేస్ ఉంటుంది కదా, సెల్ఫ్స్ కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. లేదంటే వాడిపడే వా సగం వాడి పెట్టిన ప్యాకెట్స్ కానీ లేదంటే మనం ఏదైనా వాడాలి అనుకునేవి కానీ మనం బయట పెట్టడం వల్ల ఏంటంటే చూడడానికి బాగోదు, పని కూడా ఎక్కువగా శ్రమ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇలా మీరు మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఇలా స్టోర్ చేసుకోవచ్చు ఇలాంటి బాక్సెస్లో. అలాగే ఇక్కడ వచ్చేసి ఎండుమిర్చి నేను ఎప్పుడు కూడాను కొంచెం ఎక్కువగా తెచ్చుకొని ముందుగా ఒక టూ డేస్ వరకు బాగా ఎండలో ఎండబెడతా ఉంటాను. ఎండబెట్టుకుంటే కనుక మనకి బూజు పట్టకుండా మనం చిదిమేటప్పుడు ఏంటంటే మనం ఎండుమిర్చి కట్ చేసేటప్పుడు బూజు పట్టకుండా కొన్ని కొన్నిసార్లు పౌడర్లాగా వస్తూ ఉంటుంది కదా, అలాగా పట్టకుండా బూజు పట్టకుండా మనకి ఏంటంటే చాలా గట్టిగా ఉంటాయి. అలాగే మూడికలు కూడా తీసేసి ఇలా స్టోర్ చేసుకున్న వాటిని మనకి సరిపడా అంటే మనకి వన్ మంత్కి సరిపడా ఒక బౌల్లోకి కొన్ని ఇలా సిజర్తోని చిన్న చిన్న సిజర్తోని, అంటే నేను ఈ చిన్న సిజర్ ఎప్పుడూ కూడాను నేను వంటగదికి సంబంధించి వాడుతూ ఉంటాను. అంటే మనకి ఎండుమిర్చి కట్ చేయడం కానీ, చిన్న చిన్న ప్యాకెట్స్ ఏమైనా పాలు ప్యాకెట్లు కానీ ఏమైనా కట్ చేయడం కానీ, కొత్తిమీర కరివేపాకు కట్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకే ఎప్పుడు కూడా వంటగదిలో ఒక రెండు మూడు చిన్న సిజర్లు అనేది రెడీగా పెట్టుకుంటూ ఉంటాను. ఇలా కట్ చేసి ఎండుమిర్చి మనం ఒక బౌల్లో తీసుకొని కట్ చేసి రెడీగా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ఏదైనా తాలింపు వేసేటప్పుడు పోపు పెట్టుకునేటప్పుడు ఎందులోనైనా పోపు వేసుకునేటప్పుడు ఒక స్పూన్తోని లేదా చేత్తోనైనా తీసి అప్పటికప్పుడు వేసేయడానికి అవుతుంది. లేదంటే కొంచెం అంటే అప్పటికప్పుడు తీసుకొని తుంచుకునే కన్నా మనం ఆల్రెడీ మనం రెండు మూడు రోజులు గట్టిగా ఎండబెట్టిన తర్వాత మంచిగానే మంచిగా గట్టిగా అయ్యింత బాగా ఎండలో ఆరబెట్టిన తర్వాత మనం ఇలా కట్ చేసుకుంటాం కాబట్టి ఇవి పాడవడం కూడా జరగదు. కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనివల్ల ఏంటంటే మాకు మనకి మనీ సేవ్ అవుతుంది. అలాగే మనకి తక్కువ టైంలోనే అన్ని పనులు కూడా చేసేసుకోవచ్చు. ఈ టిప్ మీకు ఉపయోగపడిందా? ఉపయోగపడితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్స్లో కూడా ఎలా వీడియో ఉన్నదనేది కూడా మీరు కామెంట్ చేయండి, దానికి నేను రిప్లై ఇస్తాను. అలాగే వన్ గ్రామ్ జ్యువెలరీ కోసం డిస్క్రిప్షన్లో nine six zero three six three nine one three నైన్కి ఎస్ఎంఎస్ చేయండి. అలాగే ఇక్కడ మనం కట్ చేసిన తర్వాత బాక్స్లోకి కిందన గింజల్లాగా పడి ఉన్నాయి కదా, అవి ఏంటంటే మనం ఎప్పుడైనా ఈ పైన ఎండుమిర్చి అంతా వాడిన తర్వాత ఆ గింజల్ని రసంలో కానీ చట్నీలో కానీ దేంట్లో కానీ యూజ్ చేసుకోవచ్చు. ముందు మీకు శనగపలుకులు వేపినవి చూపించాను కదా, అవి ఏంటంటే ఇలా ఒక డబ్బాలోకి పొట్టు తీసి ఇలా డబ్బాలోకి వేసుకుంటే కనుక అప్పటికప్పుడు చట్నీ చేసుకోవడానికి మనం ఎక్కువ శ్రమ పడక్కర్లేదు. ఈ విధంగా డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకొని మూత పెట్టేసుకుంటే కనుక చీమలు కూడా పట్టకుండా చాలా నీట్గా ఉంటాయి. పైగా మనకి శనగపలుకులు అనేవి కొంచెం త్వరగా బూజు పట్టేసి పాడైపోతూ ఉంటాయి కదా, చేదుగా కూడా అయిపోతుంటాయి. అలా కాకుండా మనకి ఎక్కువ కాలం నిలవ ఉండేలాగా ఇలా వే ఒక్కసారి వేపేసి ఇలా మనం రెడీ పెట్టుకుంటే కనుక చట్నీకి, అలాగే ఎప్పుడైనా తినాలి అనిపించేటప్పుడు ఈవినింగ్ స్నాక్స్లో కూడా మనం యూజ్ చేసుకొని తినేయచ్చు. అలాగే ఇక్కడ బెల్లం కూడా మనకు కొన్ని కొన్నిసార్లు పా అంటే నీరు పట్టేయడం, వాటర్ లాగా వచ్చేయడం, లేదంటే బెల్లం అనేది ఏంటంటే ఎక్కువ చీమలు పట్టేయడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా మనం ఏంటంటే ఇలా తురుముకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే కనుక మనకి ఎక్కువ కాలం బెల్లం అనేది ఉంటుంది. ఏదైనా పాకం పట్టాలన్నా ఏదైనా స్నాక్స్ చేసుకోవాలన్నా కానీ మనకి అప్పటికప్పుడు తీసుకొని వాడుకోవడానికి సులువుగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా మనం పెద్ద పెద్ద ఇలా పెద్దగా ఉంచుకుంటే కనుక అప్పటికప్పుడు మనం కొంచెం ఏదైనా పని ఎక్కువ చేసుకునేటప్పుడు ఏంటంటే వంట వంటగదిలో కొంచెం మనకి సులువుగా ఉంటుంది ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల. ఇలా పౌడర్లా తురుముకొని కొంచెం కొంచెంగా ఇలా తురుముకొని చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా తీసుకొని బాక్స్లోకి స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఇంకో ఇంకోలా కూడా చేసుకో ఇలా టైం పడుతుంది అనుకుంటే కనుక ఇంకోలా కూడా మనం తయా మనం పౌడర్లా చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చింది కదా బెల్లం తురుము. ఈ విధంగా వచ్చిన దాన్ని ఒక బాక్స్లోకి తీసేసుకుంటున్నాను.
ఇలా బాక్స్లోకి తీసేసుకొని ఇంకోటి ఏంటంటే ఇలా మనం కొంచెం ముక్కలుగా చేసుకొని ఒక టూ కవర్స్ అంటే మనం బెల్లంతో పాటు వచ్చిన కవర్ ఉంటుంది కదా, ఆ కవరు అలాగే ఇంకో కవరు కూడా సపోర్ట్ పెట్టుకొని మనం బాగా చి అంటే అల్లం వెల్లుల్లి దంచుతాం కదా, ఆ రాయితో కానీ చపాతీ కర్రతో కానీ దం ఇలా మనం పౌడర్లాగా చేసుకుంటే కనుక సులువుగా ఈ విధంగా పౌడర్లా చేసుకోవచ్చు. అంటే చాక్తో కట్ చేసుకోవడం కొంచెం లేట్ అవుతుంది, టైం ఎక్కువ పడుతుంది అనుకున్నప్పుడు దీంతో ఇలాగా కట్ మనం దంచుకుంటే కనుక కొంచెం పౌడర్లాగా అయిపోతుంది. మనం అప్పుడు పాకం పెట్టేటప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ ముక్కలు పెద్ద ముక్కలు లేకుండా చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి, త్వరగా కూడా కరిగిపోతుంది మనకి. ఇందులోనైనా ఏ స్వీట్ అయినా అప్పటికప్పుడు మనం చేసుకోవాలంటే. అలాగే దేవుడు ప్రసాదానికి కింద కూడా ఈ బెల్లాన్ని మనం చిన్న చిన్న ముక్కలు పెట్టి యూజ్ చేసుకోవచ్చు. ఇలా చూడండి ఎంత చక్కగా పౌడర్లాగా అయిపోయిందో, చిన్న చిన్న ముక్కలుగా మెత్తగా అయిపోయింది. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న కొంచెం పెద్ద ముక్కలు ఉన్నా సరే పర్వాలేదు, ఎప్పుడైనా మనం స్టవ్ మీద పెట్టి కరిగించుకునేటప్పుడు ఏంటంటే సులువుగా కరిగిపోతుంది. ఇలా ఒక బాక్స్లోకి తీసేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ మనకేంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే ఎప్పటికప్పుడు మనం తీసి వాడుకోవడానికి బాగుంటుంది, అలాగే పని కూడా సులువు అవుతుంది. మనం బయట బయట తీసి బెల్లాన్ని బయట తీసి అప్పటికప్పుడు చిదగొట్టుకొని వేసుకునే కన్నా ఈ విధంగా స్టోర్ చేసుకుంటే కనుక మనకి పని సులువు అవుతుంది. బెల్లం కూడా పాడైపోకుండా చీమలు కట్ చీమలకు పట్టకుండా నీరు పట్టేయకుండా, కొన్ని కొన్నిసార్లు బెల్లం నీరులా పట్టేస్తూ ముద్దయిపోతూ ఉంటుంది కదా, ఆ చ అలా కూడా అవ్వకుండా మనకి ఫ్రెష్గా ఎన్ని నెలలైనా సరే చక్కగా ఉంటుంది బెల్లం అనేది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల. అది కూడా ఇలా పౌడర్ పౌడర్లా చేసుకొని పెట్టుకుంటే కనుక మనకి బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అల్లం అండి. కొంచెం అల్లం మనం ఎప్పటికప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం కదా, కొన్ని కొన్నిసార్లు అల్లం అనేది కొంచెం త్వరగా పాడైపోతూ అంటే దగ్గరికి ఇలా ముడుచుకొని లేదంటే పురుగు పట్టేసి ఇలా అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలంటే మనం తెచ్చుకున్న లేత బెల్ల లేత అల్లం కానీ లేదంటే ముదురుగా ఉన్న అల్లం కానీ ఏదైనా సరే అప్పటికప్పుడు కొంచెం వెంట వెంటనే మనం దీన్ని బాగా వాటర్లో క్లీన్ చేసుకొని పైనున్న పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే గనక ఎప్పుడైనా కావాలి అనుకుంటే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్గా అయినా మనం తీసి వాడుకోవచ్చు. లేదు అనుకుంటే అల్లం చాయ్ పెట్టుకుంటూ ఉంటాం కదా, చాయ్ పెట్టుకు అంటే టీ పెట్టుకున్నప్పుడు కూడా మనం ఇది అందులో వేసుకోవచ్చు. అలాగే ఏవైనా కూర మసాలాలు మనం వేసుకునేటప్పుడు చిన్న చిన్న ముక్కలు తీసి అప్పటికప్పుడు వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా చేసుకొని ఇలా కట్ చేసుకొని అన్నీ కూడాను కొంచెం ఇంకొంచెం చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా అయినా ఒక మీడియం సైజులో కట్ చేసేసుకొని పొట్టంతా తీసేసి కట్ చేసుకొని ఒక బౌల్లోకి టిష్యూ పేపర్ వేస్తే టిష్యూ పేపర్ వేస్తే దాని మీద వేసుకుంటే కనుక మనకి అల్లం అనేది ఆ లోపల ఉన్న ఏమైనా నీరు లాంటిది ఉంటే కనుక టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. అప్పుడు ఆ వాటర్ అంతా పోయి అల్లం అనేది పొడి పొడిగా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం తీసుకొని సులువుగా తీసుకొని వాడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ టిప్ అనేది మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కూడా ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడా ఇలా స్టోర్ చేసేసుకొని ఇలా వేసేసుకొని బాక్స్లోకి మూత పెట్టేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కనుక ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకొని వాడుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా సరే మనకి అల్లం అనేది పాడవకుండా పురుగు పట్టకుండా కూడా ఉంటుంది. ఈ మధ్యన వచ్చే అల్లం బాగా కూడా పురుగు పట్టేస్తుంది కదా, అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం తీసి వాడుకోవచ్చు. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా కొంచెం ఏంటంటే మూడుకలు తీసేసి మనం నీట్గా ఒక టిష్యూ పేపర్ వేసేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే కనుక మనకి పని సులువు అవుతుంది, ఫ్రెష్గా ఉంటాయి.